గారికి ఏమైనా తగ్గిందా? మొన్న ఒకసారి ఓడారు కదా,
ఎప్పుడు మొన్న 2019లోనా?
అంతే కదా, మామూలుగా ఓటమే అది.
హ్మ్. హ్మ్.
మరి ఏమైనా తగ్గిందా?
అవును.
మళ్ళీ అధికారంలోకి వచ్చారు కదా.
హ్మ్.
అప్పుడు వైసీపీ వాళ్ళు ఏమనేవాళ్ళు, ఇంకా అయిపోయింది తెలుగుదేశం పని, ఇక లేదు జీవితం అన్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఒక పార్టీ సర్వనాశనం అయిపోవడం అనేటటువంటిది టైం పడుతుంది, కరెక్ట్. నాయకుడు లేని పార్టీ దెబ్బతింటుంది. ఎక్కడ ఎందుకు, ఏఐఏడిఎంకే కూడా ఇప్పటికీ బలంగానే ఉంది కదా తమిళనాడులో.
హ్మ్. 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 హ్మ్.
నాయకత్వం లేమి వల్ల దెబ్బతింది అక్కడ.
అవును.
అదే డిఎంకే వరుసగా 2 సార్లు ఓడిపోయింది.
హ్మ్.
అసలు తమిళనాడు చరిత్రలో ఒకసారి గెలిచిన వాళ్ళు ఇంకోసారి గెలవకపోవడం అనే కల్చర్ ఉంటుంది. అట్లాంటి సిచ్యుయేషన్లో వరుసగా 2 సార్లు ఏఐఏడిఎంకే గెలిచినటువంటిది ఇప్పుడు మళ్ళీ అదే స్టాలిన్ గెలుచుకొస్తున్నాడు కదా, ఘన విజయం సాధించుకొస్తున్నాడు కదా అక్కడ.
హ్మ్. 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 అవును.
అలాగే అసలు భారతీయ జనతా పార్టీ అయితే ఏంటి పరిస్థితి ఒకప్పుడు?
హ్మ్.
అదే భారతీయ జనతా పార్టీ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఓడింది, మళ్ళీ మొన్నటిసారి గెలవలేదా?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ ఆల్టర్నేటివ్ ఇక్కడ ఏంటంటే ఒకటే కాన్సెప్ట్, రాజకీయం అనేది ఎప్పుడు కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, స్థిరంగా నిలబడిపోదు.
హ్మ్.
ఇవాళ ఈ రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇదే శాశ్వతం అనుకుంటాం, భ్రమ.
హ్మ్.
అది వాళ్ళకే తెలుసు, మాట్లాడే వాళ్ళకి కూడా. వాళ్ళు ఆ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే.
అవును. అవును. హ్మ్.
తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ళు పార్టీ, 21 ఏళ్ళు అధికారంలో ఉంది, 19 ఏళ్ళు దూరంలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
హ్మ్. కానీ నాయకత్వం లోపం ఏమన్నా చాలా స్పష్టంగా కనిపిస్తుందా వైసీపీని చూస్తా ఉంటే?
ఇప్పుడు బేసిక్గా ఒకటి ఫెమిలియర్ ఫేసెస్ పోయినాయి.
అవును.